Welcome to Masth Fashion Guru అండి. మీకు ఈ శారీస్ తెలుసు కదా, టస్సర్ సిల్క్ శారీస్ మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అమ్మాం కదా. బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ వస్తుంది. చాలా బాగుంటుంది టస్సర్ సిల్క్ శారీ. ఎవరికైనా పెట్టుబడికి కావాలంటే ఆషాఢ మాసం క్లియరెన్స్ చేయాలండి. ఖరీదు కూడా రాదు. ఈవెన్ నా చేతి డబ్బులే ఫైవ్ హండ్రెడ్ పడతాయి. ఎందుకంటే ఒకటి నాలుగు వందలు ఐదు వందల రూపాయల ఖరీదులు మనం సిక్స్ ఫిఫ్టీ అమ్మాము, షిప్పింగ్ ఫ్రీ అమ్మాం. ఇవి బ్లౌజులు లేకుండా వచ్చినాయి, ఒకటి ఆరా కూడా. అందుకని క్లియరెన్స్ సేల్ వెయ్యికి మూడు. అసలు ఈ ప్రైస్ ఊహించినటువంటి ప్రైస్ అనమాట. Tussar silk saris for the first time Masth ఫ్యాషన్లో వెయ్యికి మూడు పెడుతున్న ఈ హిస్టరీ అనమాట. ఒక అరగంటలో స్టాక్ అయిపోయిందండి. ఒక ఇరవై చీరలే ఉన్నాయి, తొందరగా బుక్ చేసుకోండి. పది మంది కొంటే అయ్యే పోతాయి. మూడు పీసులు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. బ్లౌజులు అయితే రాలేదు, వస్తే హ్యాపీగా తీసుకోండి. వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి మోస్ట్లీ లేవు, బ్లౌజులు లేవు. ఓకేనా? వెయ్యికి మూడు, మూడు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఒకటి ఇవ్వండి, రెండు ఇవ్వండి అంటానికి కుదరదు. ఆర్డర్ అయితే తీసుకో, మూడు కంపల్సరీ తీసుకోవాలి. వెయ్యికి మూడు, మూడు చీరలు వెయ్యి రూపాయలు. షిప్పింగ్ కూడా ఫ్రీ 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 ఫ్రీ, మీకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
మీది మీది తెనాలి, మాది తెనాలి, Free free.
అది తినాలి. Saris free, saris free. వెయ్యికి మూడు, వెయ్యికి మూడు. కంపల్సరీ లైక్లు ఇవ్వండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. గుంటూరు మాది అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మోస్ట్లీ ఇవి ఆన్లైన్కి అయిపోతాయండి. ఆఫ్లైన్లో వచ్చి ఇవి లేవా అవి లేవా అంటే కుదరదు, ఆన్లైన్లోనే అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ టస్సర్ సిల్క్ మీరు కూడా ఆన్లైన్లో కొనుక్కోండి. ఓ ఇంత హడావుడి పడి టారస్ పడి రావాల్సిన అవసరం ఏం లేదు. త్రీ షేడ్స్, అదేమో బూడిద గుమ్మడికాయ షేడు, ఇదేమో లైట్ సిల్వర్ యాష్ షేడు, మిడిల్లోనేమో మనకి ఎల్లో షేడ్ వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ కలర్స్ టీచర్స్కి బాగా యూజ్ అవుతాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్ అవుతాయి. ఎన్నేళ్ళన్నా అలాగే ఉంటాయి, గంజి పెట్టాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎప్పుడన్నా ఒకసారి ఐరన్ చేయించుకోండి. దీనికి బ్లౌజులు ఏం వేసుకోవాలి? క్రేప్ బ్లౌజులు బాగుంటాయి. బ్లాక్ క్రేప్ బ్లౌజ్ చాలా మంది ఈ మధ్య కుట్టించుకుంటున్నారండి. మీటర్ నూట యాభై రెండు వందల రూపాయలు అని అంట. అసలు భలే ఉంటుంది ఏ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
కలంకారీ కూడా బాగుంటుంది, కలంకారీ కూడా బాగుంటుంది.
కలంకారీ బ్లౌజ్ కూడా బాగుంటుందండి, కలంకారీ బ్లౌజ్ కూడా బాగుంటుంది. అవి వేసేసుకోండి మేడం.
మోస్ట్లీ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గర కలంకారీ ఉన్నాయి కాబట్టి ట్రై చేయొచ్చు.
కలంకారీ బ్లౌజెస్ ఉంటున్నాయి. వెయ్యికి మూడు మేడం, వెయ్యికి మూడు అండి.
ఆఫీస్ వేర్కి బాగుంటాయి.
ఏదైనా త్రీ శారీస్ థౌజండ్ రూపీస్ మాత్రమే. వెయ్యికి మూడు శారీస్, త్రీ శారీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే కనుక. బ్లౌజెస్ అయితే రాలేదు, ఓన్లీ శారీస్ మాత్రమే వచ్చినాయి. థౌజండ్కి త్రీ శారీస్, ఒకటైతే ఇవ్వడం కుదరదు. Thank you so much. Short and sweet video. Bye bye.